This is my channel, I have to speak. Guys, నిన్న వినిపిస్తుందా మీకు? నిన్న యాక్చువల్గా షాపింగ్కి వెళ్ళాం గైస్. ఆ షాప్ పేరు చెప్పను కానీ వెళ్తే ఆల్మోస్ట్ ఒక one hour one and half hour మొత్తం షాపింగ్ చేసి ఒక ఫోర్ ఫైవ్ డ్రెస్సులు ట్రైల్ వేసి ఏం తీసుకోకుండా వెనక్కి వచ్చాడు రాజా. మళ్ళీ ఈరోజు వెళ్తున్నాం. ఈరోజు నేను చెప్పా ఎట్టి పరిస్థితుల్లో నీ షాపింగ్ అయిపోవాలని. ఇవాళ ఆల్మోస్ట్ డేట్ ఎయిట్, ఇంకొక టెన్ డేస్ ఉండింది. సో ఈరోజు మొత్తం కంప్లీట్ చేయాలా, ఎందుకంటే నేను ఇంకా లెహంగా గాజులు అవన్నీ తీసుకోవాలి. శారీస్ అయితే తీసుకున్నా కానీ. సో రాజా షాపింగ్ కంప్లీట్ చేసేయాలి ఇవాళ. అదే ఈ వ్లాగ్ అనమాట, ఓకేనా?
చూద్దాం,
మొత్తం నేనే మాట్లాడుతున్నా, మాట్లాడు
నచ్చితే
రాజా.
I don't కా అసలు నేను
టైం అయిపోయినా ఇంకా సిగ్గు లేకుండా సొల్లేసుకుంటున్నారు వీళ్ళిద్దరు.
గైస్ మా అక్క గైస్
ఇంకా ఎగ్ బిర్యానీ తినేస్తున్నారు,
వీళ్ళిద్దరికి పని పట్టనే లేదు.
ఎగ్ పసుపు కొట్టినా కూడా ఈ పిల్ల ఎగ్ బిర్యానీ
ఎగ్ బిర్యానీ
ఎగ్గు కాదు అది, నేను దగ్గుదంటానా నీ ఇంకా ఉల్లిపాయ.
వెజ్ బిర్యానీ తింటుంది. చీ, అది అసలు నాన్ వెజ్జే తిందు. సో ఎట్టి పరిస్థితుల్లో రాజాది ఇవాళ షాపింగ్ అయిపోవాలి గైస్.
చూద్దాం,
ఇవాళ అవ్వకపోతే ఇంక నువ్వే వెళ్తావు.
నచ్చితే
ఏమేమి తీసుకోవాలి తెలుసా? రిసెప్షన్కి రిసెప్షన్ డ్రెస్ తీసుకోవాలి, మళ్ళీ ఫస్ట్ పెట్టి గౌరీ పూజ చేస్తారు కదా ఆ డ్రెస్ తీసుకోవాలి. ఆ తర్వాత మా ఇంటికి వచ్చినప్పుడు అంటే మూడు రోజులు కొత్త డ్రెస్ వేసుకోవాలంట. అలా అయితే నేను కూడా వాళ్ళ ఇంట్లో నన్ను ఆరు రోజులు కొత్త డ్రెస్ వేసుకోవాలని చెప్పా. సో ఆ డ్రెస్సులు తీసుకోవాలి, ఇంకా నైట్ డ్రెస్సులు తీసుకోవాలి.
యా
అది చాలా షాపింగ్ ఉంది. సో ఈ బ్లాగ్లో నేను చూపిస్తా. నువ్వు మాట్లాడవేంటి? కావాలి నువ్వు ఊరు చేస్తావు.
ఓవర్ కాదు, I mean నాకు నచ్చితే తప్పకుండా తీసుకుంటా ఫ్రెండ్స్, నచ్చకపోతే ఇంతే ఉంటుంది మనతోటి.
మాట్లాడు,
నచ్చకపోతే అసలు కాంప్రమైజ్ అవ్వను.
అసలు నేను కనపడట్లా.
నచ్చితే కానీ, నచ్చితే మాత్రం
ఓకే గైస్, ఇప్పటికే లేట్ అయిపోయింది. బయట వర్షం పడేలా ఉంది. ఆల్రెడీ మొన్న వర్షంలోనే వెళ్ళాను. ఆ పాటికి షార్ట్ అప్లోడ్ చేసి ఇంకా పెట్టు కిందకి పెట్టు. ఓకే, సో అమ్మ నా ఫోన్ అటు పడిపోయింది బాబోయ్. సో ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ఈ బ్లాగ్ కంటిన్యూ చేస్తాను, ఓకేనా?
చూద్దాం, let's see నచ్చిద్దా లేదో.
Bye bye.
Bye bye
ఏంటేంటి ఏంటో
మీ సబ్స్క్రైబర్స్కి.
మన సబ్స్క్రైబర్స్కి మన సబ్స్క్రైబర్స్కి
కూర్చో.
ఏంటి కథ?
యాక్చువల్లీ ఇవాళ కూడా తీసుకునే ఉద్దేశం లేదు, చూద్దాం, let's see.
అయ్యో అంత సీన్ లేదు Guys. ఇప్పుడే మేము బయలుదేరుతున్నాము. వర్షం పడే
అవసరం ఇప్పుడు ఇంత చల్లో కూడా స్కార్ఫ్.
నా మొహం పాడైపోయిద్ది.
ఎలాగో నేను మొహం పాడవక్కర్లేదు, నువ్వు న్యాచురల్గా న్యాచురల్ పూజ కదా,
నేచురల్ పూజ ఏంటి?
న్యాచురల్గా ఉంటావు అని అంటారు కదా అందరూ.
ఇలా మన విజయవాడ ఎండలకు కట్టుకుంటే నాది ఎప్పుడు ఒక స్కార్ఫ్ రాజా బండిలో పెడతా సేఫ్టీ కోసం, ఒక స్కార్ఫ్ ఏమో నా దగ్గర పెట్టుకుంటా.
నేనేమో ఆ స్కార్ఫ్ని తెలియకుండా బండి తొడడానికి ఉపయోగిస్తూ ఉంటా.
పగిలిద్ది మొహం పగిలిద్ది. నిజంగా యూజ్ చేసావా?
ఎస్, చేయలే,
చేస్తే నీ షర్ట్ అంతా అంతే పదా.
చేయలేదు, చేసా.
ఏ రాజా. ఇది నెక్స్ట్ డే అనమాట. సో ఇవాళ దేవుడి దయవల్ల వర్షం పడట్లేదు. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎక్కడ చూద్దాం రాజా అని నేను అడిగాను. ఒక రెండు మూడు ట్రై చేసి ఏం బాగోకపోతే మళ్ళీ తస్వాస్కే వెళ్దామని అన్నాడు. సో అన్నీ వెతికిన తర్వాత తనకేం నచ్చకపోతే మళ్ళీ తస్వాస్కే వచ్చాము. Because ముందు రోజు ఆ బ్రో చెప్పారనమాట, నెక్స్ట్ డే ఇంకొంచెం మంచి కలెక్షన్స్ వస్తాయి చూడండి బ్రో అని. సో సరే అని చెప్పి నిన్న మీరు వీడియో చూసుంటే అసలు ఆ రోజు ఏం తీసుకోలేదు, ఎన్ని ట్రయల్ చేశాడో. ఈసారి నేను స్ట్రిక్ట్గా చెప్పాను, నువ్వు ఏదైనా మంచిగా ఒక రెండు తీసుకొని పక్కన పెట్టుకొని ట్రైల్ వేసుకొని ఫిట్ అవన్నీ చూసుకొని ఓకే అనుకుంటేనే, మళ్ళీ వెళ్ళిన తర్వాత అన్ని ట్రయల్స్ వేసి ఏం తీసుకోకుండా రావద్దు రాజా, పాపం వాళ్ళు మనల్ని తిట్టుకుంటారు కూడా అని చెప్పాను. సో అయితే నేను నాకేం వద్దు, నేను నిన్న చూసిన ఫస్ట్ ట్రైల్ వేసాను కదా అదే తీసుకుంటానని చెప్పి ఫైనల్గా డిసైడ్ అయ్యాను అనమాట. ఫస్ట్ పింక్లో చూస్తావా అని నేనే ఫోర్స్ చేశాను. సో తను అన్నాడు, బాబు నీకు దన్నం పింక్ వద్దు, నేను ఫస్ట్ ఏది చూసానో అదే తీసుకుంటాను, ఒకసారి నేను ట్రైల్ వేసి ఫిట్ అదంతా ఓకే ఉంది అంటే వెళ్ళిపోతాను, దా అదే తీసేసుకుంటాను అని చెప్పాడు. బట్ ఒక్కసారి పింక్ ట్రై చేయని చెప్పాను, ఎందుకంటే నాకు ఇది నచ్చింది సింపుల్ డిజైన్గా, ఏదో నా బలవంతం మీద ట్రై చేశాడు. ఎందుకంటే నేను ప్రీవియస్ డేలో ఫుటేజ్ చూసినప్పుడు నాకు ఈ పింక్ కూడా బాగా అనిపించింది ఫొటోస్లో. సో ఇక్కడ నేను తెలిసింది కదా యాస్టీజ్ ఇట్లా వాకింగ్ చేస్తూ ఇట్లా వీడియోస్ తీసుకుంటే టైంపాస్ చేస్తున్నాను అనమాట. అయితే మధ్యలో బ్రో వచ్చి ఒకసారి గ్రీన్ ట్రై చేయండి బ్రో, చాలా సింపుల్గా ఉండింది, కావాలంటే దాని మీద కోట్ సెట్ చేద్దామని అన్నారు. ఏదో మొహమాటానికి ట్రై చేశాడు కానీ తనకు అసలు నచ్చలేదు, బాగాలేదు అని చెప్పాడు. సో ఫైనల్గా అయితే నిన్నేం తీసుకున్నాడో అదే తీసుకున్నాడు అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ అరౌండ్ ఎంతో పడింది. మామూలుగా అయితే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్లో తీసుకుంటా అన్నాడు. అయితే సూట్ నేను తీసుకోనిలే, కుట్టించుకుంటాను ఇంకా, ఎందుకంటే ఇది ట్వెల్వ్ థౌజండ్ పడుతుంది కదా, సో సూటు మిగతా డ్రెస్సెస్ అన్నీ కుట్టించేసుకుంటాను, తక్కువకి అయిపోతాయి అని చెప్పాడు. సో ఇక్కడ తనకి ఏంటంటే లెగ్ ఫిట్టింగ్ నచ్చలేదంట. సో కొన్ని కుర్చీలు తీసేసేయండి అని చెప్పి టైలర్కి కొన్ని చెప్పారనమాట. సో ఆ చేంజెస్ అన్నీ చేసేసిన తర్వాత నెక్స్ట్ డే మనకి డెలివరీ చేస్తారు. ఇక్కడ బిల్ కట్టేస్తున్నాం. అమ్మయ్య అనుకున్నా నేను, పోనీలే మిగతా అన్ని కుట్టించుకుంటాడు, ఒకటైతే ఇంకా అయిపోయింది షాపింగ్, రాజా షాపింగ్ అయిపోయిందని. ఇంకా నా వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి, because నేను లెహెంగా తీసుకోవాలా, జ్యువెలరీ తీసుకోవాలా, ఏం తీసుకోవాలా. వన్స్ తనది అయిపోతే నేను ఫ్రీ అయిపోతాను, because రాజా దానికి చాలా టైం పడుతుంది అనమాట. సో చాలామంది ఎంగేజ్మెంట్ టైంలో కూడా అడిగారు రాజా ఎక్కడ తీసుకున్నాడని. ఇక్కడే తస్వాస్ బందర్ రోడ్లో ఉంటుంది ఇది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కలెక్షన్ బాగానే ఉంటుంది. దీని తర్వాత ఫస్ట్ ఏమన్నాడంటే ఏదైనా అవుట్లెట్కి వెళ్దాము, సూట్స్ తక్కువకు దొరుకుతాయి అని చెప్పాడు. సరే అని చెప్పి చాలా దూరం ట్రావెల్ చేసి వెళ్తే ఒక్కొక్క సూటు ట్వంటీ ఫైవ్ థౌజండ్ అట్లా ఉండింది. సో అప్పుడు డిసైడ్ అయ్యాడు అనమాట, వద్దులే తల్లి, ఆల్రెడీ ట్వెల్వ్ కే పెట్టి తీసుకున్నా కదా, ఇంకా మిగతా అన్నీ నేను కుట్టించుకుంటాను, నాకు సూటు అవన్నీ అన్నీ చెప్పాడు. సో తన సూటుకి తగ్గట్టే నా లెహెంగా కూడా తీసుకున్నా. అంతే ఈ వీడియో. Bye bye.